ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామ పంచాయతీ BRS జిల్లా మైనారిటీ నాయకులు షేక్ గౌసుద్దీన్ గ్రామంలోని నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తూ తనదైన శైలిలో గ్రామంలో ప్రజలతో మమేకమైన పదలో ఉన్న వారి అవసరాలకు తగ్గట్లుగా వస్తు రూపేణా, ధన రూపేణా సేవలను అందిస్తూ పలు సామాజిక కార్యక్రమాలలో కూడా ముందుండి నిరుపేద కుటుంబాలలో పెద్ద కొడుకుగా నిలుస్తూ తమ అవసరాలు తీరుస్తున్న గౌసుద్దీన్ కి ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
नहीं। फोटो वाला ठारू।
वो साड़ी चमका।
इसमें देख ले, चार है यहाँ, देखा हमारा।
इसके निकाल दे, निकाल दे।
स्टिकर, स्टिकर अरे अरे, वो भट्टी देखो, स्टिकर नहीं है उसका। తిప్పు తిప్పు, ఏమది? రాము రాము, స్టిక్కర్ కవర్ తిప్పు, కవర్ తిప్పు. మీరిద్దరు కూడా, నువ్వు కూడా.
వెనక్కిరా, కొంచెం వెనక్కిరా. వీడియో.
సిటీ కేబుల్ అయినా వస్తుంది.
నిరుపేద బీసీ మహిళలకు జిల్లా మైనార్టీ BRS నాయకుడు గౌసుద్దీన్ ఆధ్వర్యంలో చీరల పంపకం జరిగింది ఈరోజు. అదేవిధంగా నిరుపేద కుటుంబాలకు ఆసరాగా అండగా ఉంటూ, ఎల్లప్పుడూ నేనున్న అండగా ఉంటూ, ఒక మైనార్టీ నాయకుడు మధ్యతరగతి కుటుంబం అయినా సరే నేను ఎల్లప్పుడూ బీసీ మరియు ఎస్సీ మైనార్టీ అన్ని వర్గాలకు నా తోచిన సహాయం చేస్తానని అండగా అంటూ ఒక భరోసా ఇస్తున్న ముస్లిం మైనార్టీ నాయకుడు. ఇందుకు నిరుపేద మరియు మధ్యతరగతి కుటుంబాలు గౌసుద్దీన్ గారికి ధన్యవాదాలు తెలియజేసినారు.